మొత్తానికి చంద్రబాబు YSR Congress పార్టీ ఇంకా తటస్థ సోషల్ మీడియా కార్యకర్తల్ని చూసి బాగానే భయపడుతున్నారు. ఆయనకు సొంతానికి, ఆయన్ను మోయడానికి 5-6 ఛానళ్లు, పలు పత్రికలు ఉన్నా సరే అవేవి ఆయన్ని బయటి సోషల్ మీడియా దాడుల నుంచి కాపాడలేకపోతున్నాయి. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న మోసాలు, తప్పుడు ప్రచారాలను యువత ఎప్పటికప్పుడు వీడియోలు, పోస్టుల ద్వారా ఎండగడుతూ వస్తున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం చంద్రబాబుకు వంత పాడుతున్నప్పటికీ ఇటు సోషల్ మీడియా ప్రభావం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. దీంతో చంద్రబాబు ఎన్ని రకాలుగా నమ్మించాలని చూస్తున్నా కుదరడం లేదు. మొన్నటికి మొన్న కుప్పానికి నీళ్లు అంటూ కాలువకు భారీగా ప్రారంభోత్సవం చేశారు. ఒకరోజు నీళ్లొచ్చాయి. దాన్ని తమ సొంత మీడియాలో ప్రచారం చేసుకున్నారు. మర్నాడు ఆ కాలువకు నీళ్లు రాక ఎండిపోయింది. అదే విషయాన్ని స్థానిక యువత YSR Congress party social media, Twitter, Instagram వంటి వేదికల మీద ఫోటోలు, వీడియోలతో సహా ఎండగట్టింది. అమరావతి అంతర్జాతీయ నగరమని చెప్పుకున్న చంద్రబాబును వెక్కిరిస్తూ అది మునిగిపోతున్న నగరం, ఇదిగో ఐకానిక్ టవర్లు, అదిగో మునిగిపోయిన హైకోర్టు అంటూ వీడియోలు వెల్లువలా సోషల్ మీడియాను ముంచెత్తాయి. ఈ తాకిడిని తెలుగుదేశం తట్టుకోలేక తెల్లమొహం వేసింది. స్టీల్ ప్లాంట్ మీద, పరిశ్రమల మీద, ఇలా అన్ని అంశాల మీద సోషల్ మీడియా ప్రభుత్వాన్ని ఉతికి ఆరేస్తుండటంతో తట్టుకోలేక ఇక సోషల్ మీడియాను నియంత్రించడానికి ఏకంగా నలుగురు మంత్రులతో ఉపసంఘాన్ని వేశారు. మంత్రులు వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథితో ఈ కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులను అరికట్టేందుకు, వారిపై చర్యలు తీసుకునేందుకు ఈ కమిటీ విధి విధానాల్ని నిర్ణయిస్తుంది అన్నమాట. రాష్ట్రంలో ఎన్నో సమస్యలున్నాయి. ఎరువులు లేక రైతులు అల్లాడిపోతున్నారు. ధరలు లేక మిర్చి, మామిడి, చీని, నిమ్మ రైతులు అవస్థలు పడ్డారు. ఇలా అన్ని వర్గాల వాళ్లు ఇబ్బందులు పడినా ఏనాడు చంద్రబాబు ఉపసంఘాన్ని వేయలేదు. స్టీల్ ప్లాంటును కేంద్రం ప్రైవేటుకు అప్పగిస్తున్న పరిస్థితి పైన ఉపసంఘం వేయలేదు. కేంద్ర నిర్ణయాన్ని ఆపడానికి ప్రయత్నించలేదు. కానీ తన అసమర్థతను ఎప్పటికప్పుడు బయటకు తెలియజేస్తున్న సోషల్ మీడియాను కట్టడి చేసి ప్రజల కళ్లకు గంతలు కట్టడానికి మాత్రం ఉపసంఘం వేశారని సోషల్ మీడియా కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. అరచేత్తో సూర్యుణ్ణి, దొంగ చట్టాలతో మీ అసమర్థతను కప్పిపుచ్చుకోలేరని యువత అంటోంది.